ఆనందం నీలోనే, ఆధారం నీవేగా, ఆశ్రయం నీలోనే నా యేసయ్యా స్తోత్రార్హుడా. ఆనందం నీలోనే, ఆధారం నీవేగా, ఆశ్రయం నీలోనే నా యేసయ్యా స్తోత్రార్హుడా. అర్హతే లేని నన్ను ప్రేమించినావు, జీవింతు ఇలలో నీ కోసమే సాక్షార్థమై. ఆనందం నీలోనే, ఆధారం నీవేగా, ఆశ్రయం నీలోనే నా యేసయ్యా స్తోత్రార్హుడా.
సంఘ స్థానికులు మరి ఈ మీటింగ్కి ఎంతగానో 100% సహకరించిన అహరోనయ్య గారు వచ్చి చిన్న ప్రార్థన చేస్తారు వాక్యం కోసం.
నీ దాసుని నీ ఆత్మ అభిషేకంతో నింపి, ఇదిగో నాయన, మా ప్రాంతానికి నీ మందిరములో చేరవచ్చిన ప్రియ బిడ్డలకు అందరికీ కావలసిన శ్రేష్టమైన అమూల్యమైన మీ మాటలు మీరే పలికించి అందరికీ ఆశీర్వాదకరముగా ఉండడానికి మీరు సహాయం చేయండి. ఎవరు ఏ అవసరతలతో నీ మందిరంలోనికి చేరి ఉన్నారో వారు నాయన తృప్తిగా వారు పొంది తిరిగి ఈ ప్రాంతం నుండి వెళ్ళడానికి మీరు సహాయం చేయండి.
విశ్వాసి పాపం చేస్తే అది దేవుడు కొద్దిగానే గాయం ఉందండి. సేవకుడైన తర్వాత పాపం చేస్తే.
అది ఆయన తట్టుకోలేరండి. విశ్వాసులు చేస్తేనే భరించలేరు. ఆయన అర్హత లేని మమ్మల్ని సేవకులుగా అభిషేకించి అందులో ఎక్కించి మేము ఏదైనా పాపం చేస్తే ఆయన గుండె ముక్కలు అయిపోద్ది. కాబట్టి వాళ్ళకంటే మేమే ఎక్కువ ఒప్పుకోవాలి. కానీ నేటి క్రైస్తవం ఎలా ఉంది తెలుసా? మీరు ఒప్పుకోండి, మీరు ఒప్పుకోండి అని విశ్వాసులను రుద్దుతున్నారు. కానీ ఒప్పుకొని చూపించే సేవకులు తక్కువైపోయారండి. ఉన్నారు, ఎక్కడో తక్కువ మంది ఉన్నారు. కానీ అలాంటి సేవకులు లెగునుగాక. పాపాన్ని సంఘం ఎదుట కన్నీళ్లతో గుండె పగిలేలాగా పేతురు వలె ఒప్పుకునే ఆత్మ దేవుడు సేవకులకు ఇచ్చునుగాక. సంతాపపడే ఆత్మనిచ్చునుగాక.
నా దేవుడు నాకు తోడైయుండి నన్ను నడుపును. తన దూతలను కావలి ఉంచి నన్ను కాయును. దేవాని చిత్తము నెరవేర్చుట నాకిష్టము. ప్రభువాని వాక్యము నా పాదములకు దీపము.
ఆరాధింతును నిన్నే ఆరాధింతును, ఆరాధింతును నిన్నే ఆరాధింతును, నిన్నే స్తుతియింతునయా యేసయ్యా, నిన్నే సేవింతునయా.
సర్వోన్నతుడైన దేవుడు కుమారుడైన యేసయ్యను ఎందుకు పుట్టించారంట? మనలో ప్రతి వానిని మన దుష్టత్వం నుంచి మళ్లించి అప్పుడు ఆశీర్వదించడానికి యేసయ్యను మన వద్దకు పంపించారంట. యేసు ప్రభు వారు నీ జీవితంలో నీ హృదయంలో పుడితే మొదట మనలో రావాల్సింది ఏంటో తెలుసా? మనలో ఉన్న దుష్ట క్రియల నుంచి మనం మళ్లింపబడాలి. మనలో ఉన్న నీచ నికృష్టమైన పాపపు క్రియల నుంచి మనం మళ్లించబడాలి. అప్పుడే ఆయన నిన్నైనా నన్నైనా ఆశీర్వదిస్తాడు.
బలహీనులుగా వచ్చారయ్యా. అయ్యా నిందలతో ఇక్కడికి వచ్చారు, శ్రమలలో వచ్చారు, ఒంటరితనంలో ఇక్కడికి వచ్చారు తండ్రి. ఓడిపోయి వచ్చారు ప్రభు. నీ ప్రజలు దర్శించండి ప్రభు, బాగు చేయండి ప్రభు. మీ సన్నిధిలో బాగు చేసే దేవుడు కదయ్యా.